భాగం 6 భిన్నాలు మరియు దశాంశాలు. Conversion of fractions into decimals. ఈ భాగంలో మనం భిన్నాన్ని దశాంశ రూపంలోకి మార్చడం నేర్చుకుంటాము. ఏదైనా సంఖ్యకు దశాంశ బిందువు తర్వాత మనం ఎన్ని సున్నాలను పెట్టినా ఆ సంఖ్య యొక్క విలువ మారదు. అది ఎల్లప్పుడూ ఆ సంఖ్యకు సమానంగానే ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ 2 విలువ ఎల్లప్పుడూ 2గానే ఉంటుంది మరియు 4 విలువ ఎల్లప్పుడూ 4గానే ఉంటుంది. కావాలనుకుంటే మనం దశాంశ బిందువు తర్వాత ఎన్ని సున్నాలను అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం 4/8 మరియు 7/5 భిన్నాలను భాగాహారం చేయడం ద్వారా వాటి దశాంశ రూపాలను కనుగొంటాము. 4/8 అంటే మనం 4ని 8 సమాన భాగాలుగా విభజించడం. 4ను మనం 4.0 అని కూడా రాయవచ్చు. 4 8 కంటే చిన్నది కాబట్టి దీన్ని ఒక్కసారి కూడా భాగించలేము. కాబట్టి భాగఫలం దగ్గర 0 పెట్టాలి. 4 నుండి 0 తీసివేస్తే మనకు 4 వస్తుంది. 4 తర్వాత పాయింట్ ఉంది కాబట్టి మనం పైన ఉన్న భాగఫలంలో కూడా పాయింట్ని పెట్టాలి. 0ని కిందకు దించితే మనకు 40 వస్తుంది. 8 × 5 40 అవుతుంది. కాబట్టి భాగఫలంలో దశాంశ బిందువు తర్వాత 5 రాయాలి. మరియు 40 నుండి 40ని తీసివేస్తే మనకు శేషం 0 వస్తుంది. మన భాగఫలం 0.5 అవుతుంది. దీనర్థం 4/8 భిన్నాన్ని దశాంశ రూపంలో 0.5గా కూడా రాయవచ్చు. 4/8 యొక్క సమభిన్నం 1/2. దీనర్థం 1/2 కూడా 0.5కి సమానం. 7/5 అంటే 7ని 5 సమాన భాగాలుగా విభజించడం. భిన్నం 7/5 1.4కి సమానం. సాధన కోసం ప్రశ్నలు.